కమిటీ ఆధ్వర్యంలో ఒక కార్యాచరణ రూపొందించడం జరిగింది. ఈరోజు ఆదివాసులందరూ కూడా 2017కి వెళ్ళైతే 2022 దాకా ఉద్యమాలు చేసుకుంటూ అన్యాయంగా, అక్రమంగా ఆదివాసుల హక్కులను కాలరాస్తున్న లంబడోళ్లను ఎస్టీ జాబితాకి తీయాలని చెప్పి ఉద్యమాన్ని తారస్థాయికి తీసుకుపోవడం జరిగింది. కానీ ఆ రోజు ఆదివాసీ నాయకులందరూ కూడా కలిసి, రాజకీయ నాయకులు ఆ కేసు, ఏదైతే లంబడోళ్ళ ఎస్టీ జాబితాకి తీయాలని ఉన్నదో దాన్ని సుప్రీంకోర్టులో వేయడం వల్ల ఆదివాసులందరూ కూడా ఖచ్చితంగా చట్టబద్ధత లేదు కాబట్టి లంబడోళ్ళను ఎస్టీ జాబితాకి వెళ్ళి తీస్తారనే కోణంలో ఉద్యమాన్ని ఆపి, కోర్టు ఏదైతే కోర్టులను మేము గౌరవిస్తాం, కోర్టులను మేము ఖచ్చితంగా గౌరవించి కోర్టులకు మనం ఏ గౌరవం ఇవ్వాలో ఆ గౌరవం ఇద్దాం, ఉద్యమాన్ని ఆపుదామని చెప్పి మేము ఆపిన మాట వాస్తవమే. కానీ ఆదివాసులందరూ కూడా శాంతియుతంగా ఉంటే లంబడోళ్ళందరూ కూడా ఆదివాసులను కించపరిచే విధంగా ఏదైతే మాట్లాడుతున్నారో దానికి నిరసనగా ఖచ్చితంగా రాష్ట్ర వ్యాప్తంగా ఆదివాసీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో లంబడోళ్లకు ఆదివాసుల సత్తా ఏందో చూపెట్టడానికి సంసిద్ధమైనామని చెప్పి ఈ రోజు ఆసిఫాబాద్‌కెళ్ళి మేము తెలియజేస్తున్నాం.
జై ఆదివాసీ!
ఇలా మీరు అందరూ ప్రతి ఒక్కరు ఆలోచించండి. క్రిమినల్ ట్రైబ్ అంటే మీరు దొంగలు అని చెప్పి మీరే చెప్తున్నారు అనేది కూడా మీకు అందరికీ తెలుసు. క్రిమినల్ అంటే ఏంది? దొంగ, దోపిడీ చేసేటోడు, రైలు దోపిడీ, అలాంటి క్రిమినల్ అంటారు. అంటే మీది మీకే అంటారు. ఇలా మనం చూస్తున్నాం, ప్రతి ఒక్క లాజిక్ వాళ్ళు యూట్యూబ్‌లో పెట్టిన అన్ని కూడా చూడండి. ఇలా ఏమంటున్నారంటే, ఇలా 1930లో సర్వే చేస్తే 3 లక్షలు ఒకడు అంటాడు, ఒకడు 4 లక్షలు అంటారు. అవురా భయ్, మీరు చెప్పిందే కరెక్ట్ అనుకుందాం, 3 లక్షలు, 4 లక్షలు. కానీ 1930లో ఈ తెలంగాణ రాష్ట్రం ఎవరి చేతిలో ఉండేది అనేది కూడా మనం ఆలోచించాలి. అదే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఇప్పుడున్నది అంతే లేదు, దాంట్లో మహారాష్ట్ర ఉన్నది, కర్ణాటక ఉన్నది, ఈ లంబడోళ్ళకి ఎటుపోయింది అనేది కూడా మనం ఇవాళ అందరం ఆలోచించాలి. అంటే ఈ విషయాన్ని నేను ఏం చేస్తున్నా అంటే, అంటున్నామంటే ఆదివాసీ హక్కుల పోరాట సమితి మేము ఏమంటున్నామంటే, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న యావత్ అన్ని కులాలు ఖచ్చితంగా మీరు సుదీర్ఘంగా ఒక్కసారి ఆలోచించండి. ఈ ముప్పు ఒక ఆదివాసీ సమాజానికే కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని సమాజాలకు మీకు ఇలా ముప్పే ఉన్నదనేది కూడా మేము తెలియజేస్తున్నాం. ఇలా ఏమంటున్నారంటే, ఎవరు సంజు నాయక్ అట, నగర పేరు ఏదో నాయకుడట. ఆదివాసులు ఏమంటుర్రు, ఏదైతే ఉద్యోగాలు కానీ ఏమైనా ఉన్నా ఖచ్చితంగా అది లంబడోలే దోచుకున్నారని చెప్తున్నారు కదా, 100% మాకే ఎక్కువ వస్తాయని మాట్లాడుతున్నావు. ఎట్లా వస్తాయి నీకు? లంబడోల పర్సంటేజ్ ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాలో, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో 1,50,000, 1,20,000 ఉంటే ఈ రోజు ఇక్కడ ఉన్న ఉద్యోగాలన్నీ కూడా 90% ఉద్యోగాలు ఎట్లా పోతున్నాయి? ఆదివాసులేమో 5 లక్షలు ఉంటే లంబడోళ్ళు 1,20,000 మంది ఉంటేనే ఈ రోజు ప్రతి ఉద్యోగాన్ని కూడా 90% తీసుకుంటున్నారు. ఇలా ఉదాహరణకు చెప్తున్నాం మేము, ఏదైతే 2005లో ఐటీడీఏలో 200 పోస్టులు, బ్యాక్లాగ్ పోస్టులు వస్తే దాంట్లో 150 మంది లంబడోళ్ళు ఫిలప్ అవుతారు, తొమ్మిది తెగల్లో ఏమో 50 మంది ఫిలప్ అవుతారు. ఏదైతే 2013లో చెప్తున్నాం, 2013లో ఏదైతే హెల్త్ అసిస్టెంట్ దాంట్లో పోస్టులు పడితే 13కు 13 లంబడోళ్ళకి వచ్చినాయి. అంటే ఆదివాసులు ఎవరు కూడా చదువుకొని లేరా? అంటే మీ లాబింగ్, మీరు చేసే కుట్రలని కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా కనుక్కుంటున్నారు. ఇలా ఏమంటున్నారంటే లంబడోళ్ళు అనేది దేశానికి రోడ్లు వేసుకుంటూ పోయినామని చెప్పి మా తాతలు చెప్తుండే, లంబడోళ్ళంతా రైళ్లను దోపిడీ చేసుడు, ఈ ఉప్పు అమ్ముకుంటూ వచ్చి ఊర్లలో దోపిడీ చేసుడు. మీ దోపిడీ బుద్ధి ఇప్పుడన్నా మారండి. ఇది నేను చెప్తున్నాం, మేము ఇలా ఖచ్చితంగా చెప్తున్నాం. ఇలా తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడైనా అన్యాయం జరిగి కుంభకోణం జరిగిందంటే దాంట్లో లంబడోళ్ళు లేని ఒక కుంభకోణం ఉన్నదా అని చెప్పి లంబడ సోదరులు నేను అడుగుతున్నాను. నేను ఇలా ఏదైతే గ్రూప్ 1 ఉన్నదో దాంట్లో లంబడోళ్ళే, ఏదైతే ఎంఆర్ ఉన్నదో 200 కోట్లు దాంట్లో లంబడోళ్ళే. లంబడోళ్ళు అదే కాకుండా ఇలా చెప్తున్నాం, ఆసిఫాబాద్ జిల్లాలో కూడా కుంభకోణాలు చేసిన దాంట్లో ఎవరైనా ఉన్నారంటే అది లంబడ కులం అనేది ప్రతి ఒక్కరు ఆలోచించాలి. మీరు ఇలా నియంత్రణ నీతులు చెప్పుడు కాదు, ఇవాళ మేము చెప్తున్నాం, మేము ఖచ్చితంగా చెప్తున్నాం, మీరే ఆదివాసులా? ఆదివాసులు మేమే ఆదివాసులు వారు కారే అంటుండ్రు. ఆదివాసులను మీరు వట్టిగా గెలికి ఇబ్బందులు పడదని చెప్పి ఇలా తుడుం దెబ్బ ఆదివాసీ హక్కుల పోరాట సమితి నుంచి మేము తెలియజేస్తున్నాం. ఇలా ఏమంటున్నారంటే ఆదివాసులకు మంచిగా ఉండాలి, ఆదివాసులకు ఎమ్మెల్యేలు ఎంపీలు పెరగాలంటే, అవి సీట్లు ఉండాలంటే లంబడోళ్ళు కలిసి ఉండాలి. మాకు ఎమ్మెల్యేలు ఎంపీలు లేకున్నా పర్వాలేదు, కానీ మీతోని కలిసి ఉండడు ఆదివాసీ సమాజానికి కాదనేది కూడా మేము తెలియజేస్తున్నాం. మీతోని ఉంటే మాకు ప్రమాదమే. ఎందుకంటే బర్రెల కొట్టంలో మేకలను చొరగొట్టినట్టు మీరు పొడిసి పొడిసి చంపుతారు కాబట్టి మీతోని మాకు ఉండడం ఇష్టం లేదు. మాకు ఎమ్మెల్యేలు ఎంపీలు ఏం లేకున్నా మాకు బాధ లేదు, కానీ మీతోని కలిసి మాత్రం ఉండలేమని చెప్పి ఇలా రాష్ట్ర అధ్యక్షులు మేము తెలియజేస్తున్నాం. ఇలా చెప్తున్నాం, ఆదివాసీ సమాజాన్ని మీరు గెలికి ఆదివాసులను కించపరిచే విధంగా ఆ నాయకుడు ఉన్నాడు, ఆయన ఎవరో పెద్ద మనిషి సీతారాం నాయక్ ఏమో ఏం పీకుతారంటుండు. పీకుడు కాదు, పీకుడు మొదలు పెడితే కేంద్ర ప్రభుత్వాన్ని, రాష్ట్ర ప్రభుత్వాన్ని అడుగు. నువ్వు ఇలా నాకు ఉద్యోగస్తులు ఉన్నాం మేము, మాకు పైసలు ఉన్నా ఏదో ఉన్నామని చెప్పి విర్రవీగినావనుకో, ఆదివాసులు తడకేందో మీకు అతి త్వరలో జరుగుతున్నాం. కానీ ఆదివాసులు మేమే ఆపుతున్నాం, మీరు ఏం తొందరపడద్దు, శాంతియుతంగా పోరాటం చేద్దాం. ఎందుకంటే కోర్టుల మీద మా గౌరవం ఉన్నది, ఆ గౌరవాన్ని కాపాడవలసిన బాధ్యత ఆదివాసులది. వాళ్ళు ఎట్లా చేసినా వాళ్ళు వాళ్ళ చరిత్ర ప్రతి ఒక్కరికి తెలుసు. ముంగడొచ్చి మాట్లాడతలేరు. కానీ మనం శాంతియుతంగా పోదామని ఆదివాసీ సమాజాన్ని మేము ఆపుతున్నాం. ఆపే క్రమంలో మీరు అట్లనే పిచ్చి పిచ్చి వేషాలు వేసి రస్తా రోకోలు చేస్తాం, ర్యాలీలు చేస్తామంటే ఆదివాసులు అతి త్వరలో మీకు ఎలా గుణపాఠం చెప్పాలో కూడా ఆదివాసీ సమాజం నిర్ణయిస్తుందని చెప్పి తెలియజేస్తూ లంబాడి సోదరులు చెప్తున్నాం, శాంతియుతంగా నీతి నిజాయితీగా మాట్లాడాలి తప్ప ఆదివాసీ సమాజాన్ని ఎక్కడైనా కించపరిచినట్లయితే మీకు ఆదిలాబాద్ నుంచే మొదలైందని చెప్పి ఆదివాసీ హక్కుల పోరాట సమితి తెలియజేస్తున్నాం. జై ఆదివాసీ! జై! జై ఆదివాసీ! జై కొమరం భీం! జై కొమరం భీం!
నేటి నిర్ణయాన్ని ఉద్దేశించి మిత్రుడు గోడం గణేష్ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, మరి ఇవాళ కొన్ని జేఏసీలు అంటారు, మరి తుడుం దెబ్బ ద్వారా పోరాటం చేద్దాం.